మనిషి జీవితంలో అదృష్టం దురదృష్టం అనేటటువంటివి అప్పుడప్పుడు దోబూచులాడుతూ ఉంటాయి. అయితే రాజకీయాల విషయం దగ్గరకు వచ్చేటప్పటికి ఓడలు బళ్ళు అవుతుంటాయి, బళ్ళు ఓడలు అవుతుంటాయి. ఇది మనం సర్వసాధారణంగా రాజకీయాల్లో గమనిస్తుంటాం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ ఉనికిలోనే లేనటువంటి పరిస్థితి నుంచి అధికారానికే వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అధికారం శాశ్వతం అనుకున్నటువంటి పార్టీ అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్ష స్థానంలోనే కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు మనం కానీ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అప్రతిహాసంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులు అయితే మారుతున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలోనే ఉంటుంది అనేటటువంటి దాని నుంచి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన 9 నెలల్లోనే తారుమారయ్యి ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అవ్వడము జరిగింది. అలాగే కాంగ్రెస్లో హేమాహేమీలందరూ కూడా ఓడిపోవడం కూడా జరిగింది. అయితే ఇది ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే 3-4 నెలల క్రితం వరకు కూడా మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎవరు కూడా ఊహించలేదు. అలాగే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడని కూడా ఊహించలేదు. బీఆర్ఎస్ నాయకులు సైతం పత్రికా ముఖంగా లేకపోతే పత్రికల్లో ఎవరైనా అడిగితే మీకు ఎవరు పోటీ అంటే మాకు ఎవరు పోటీ లేరు, కాంగ్రెస్ బీజేపీ మాత్రం రెండవ స్థానం గురించే పోరాడుతున్నాయి అని చెప్పి వ్యంగ్యంగా చెప్పడం జరిగేది. కానీ ఒక్కసారి సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సాధించి అధికారంలోకి రావడం జరిగింది. రేవంత్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి అవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలిచిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ఏమిటంటే వాళ్ళు చెప్పేటటువంటి లాజిక్ ఒకటే, అదేంటంటే తెలంగాణలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది, అధికారంలో ఉన్న వైసీపీ ఓడిపోతుంది, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేటటువంటిది వాళ్ళు అంచనాకి రావడం జరిగింది. కానీ ఇక్కడ మనం కానీ ఒక్కసారిగానే గమనిస్తే 2018లో రెండోసారి అప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి రావడం జరిగింది. మరి ఇక్కడ 2019లో రెండోసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు. అంటే తెలంగాణ ప్రభావము ఆంధ్రప్రదేశ్లో ఉంటుందా అంటే ఉండదు అని కూడా మనం ఒక భావనకు రావచ్చు. అయితే ఇక్కడ వైసీపీ తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీని మళ్ళీగానే ఓడిస్తే తెలుగుదేశం పార్టీ అనేటటువంటిది లేకపోతే మాకు తిరుగులేదు అని వైసీపీ నాయకులు భావిస్తున్నారు. కానీ గత కొంతకాలంగా కొన్ని పరిణామాలుగానే గమనిస్తే మనం తెలంగాణలో ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ రివైవ్ అయిందో అదే పరిస్థితి ఆంధ్రాలో కూడా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక్కసారి మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి లెగసీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే షర్మిల తెలంగాణలో తనంతట తానుగా ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేసి కాంగ్రెస్ అధికారంలోకి రావాలని కోరుకున్నప్పటికీ కూడా తెలంగాణ నాయకులు మాత్రం తెలంగాణలో షర్మిల వద్దు, ఆంధ్రప్రదేశ్కే ఆవిడ ముద్దు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇదే సందర్భంలో ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రుల్ని స్థానభ్రంశం కల్పిస్తూ, అలాగనే ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలుగా తీసుకొస్తూ, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళని ఎంపీలుగా తీసుకొస్తూ, కొంతమందికి టిక్కెట్టే ఇవ్వకుండా, అంటే తెలంగాణలో బీఆర్ఎస్ సిట్టింగులందరికీ ఇవ్వడం వల్ల నష్టపోయింది అనేటటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి వైసీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జరగకూడదు అని వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్రకారంగా కనీసం 80 మంది వరకు కూడా వాళ్ళని మార్చాలనేటటువంటి భావనలో అక్కడ వాళ్ళు ఉండడం జరిగింది. అలాగనే తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు కూడా కలిసి ప్రయాణం చేస్తాయి, కలిసి వస్తే భారతీయ జనతా పార్టీతో కలిపి అని. అప్పుడు జనసేనలో ఉన్న ఆశావాహులకి కొన్ని టికెట్లు అందకపోవచ్చు. అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆశావాహులందరికీ కూడా జనసేనతో కొన్ని స్థానాలు పంచుకోవడం వల్ల వాళ్ళకు కూడా ఆశావాహులకి నిరాశ కలగవచ్చు. అలాగనే ప్రతి పార్టీలో కూడా ఈ పరిస్థితి ఇటు వైసీపీ, ఇటు టీడీపీ, ఇటు జనసేన, ఈ మూడు పార్టీల్లో ఈ రకమైన గందరగోళం ఉన్నప్పుడు రేపు జరగబోయేటటువంటి 24 లోక్సభ అలాగే శాసనసభ ఎన్నికల్లో కేంద్ర రాజకీయ ప్రభావం, రాజకీయ పార్టీల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ కేసీఆర్ కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళెవరు కూడా అక్కడ కేంద్రంలో అధికారాన్ని చేపట్టే అవకాశం లేదు. అయితే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ లేదా కాంగ్రెస్ కూటమైనటువంటి ఐఎన్డిఐఏ, ఈ రెండు కూటములు మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగానే ఇక్కడ గానే ప్రవేశిస్తే ఎవరెవరికైతే టిక్కెట్లు రాలేదో వీళ్ళు 5 సంవత్సరాలు ఖాళీగా కూర్చోలేక మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గానీ వాళ్ళందరూ అక్కడ కాంగ్రెస్ పార్టీలో సీట్లు తీసుకుని కాంగ్రెస్ పార్టీ తరఫునగానే పోటీ చేసే పరిస్థితిగానే ఉంటే అది తెలుగుదేశం కన్నా కూడా వైసీపీకి చాలా ప్రమాదము. ఎందుకంటే వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరిలో కూడా 98% పైన అందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్లే, కాంగ్రెస్ పార్టీలో ఎదిగిన వాళ్లే. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పుంజుకునే పరిస్థితిగానే వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కాదని చెప్పి జాతీయ పార్టీలో అయినా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైసీపీలో ఉంటే అయితే మంత్రులుగా అవగలరు తప్ప అంతకు మించిన స్థానాల్లోకి వాళ్ళు రారు. అంటే పార్టీ అధ్యక్షులు కాలేరు, ముఖ్యమంత్రి కాలేరు. అదేగాని కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగానైనా అవ్వచ్చు, లేదు ముఖ్యమంత్రిగానైనా అవ్వచ్చు. ఈ ఆప్షన్ అనేటటువంటిది ప్రాంతీయ పార్టీల కన్నా జాతీయ పార్టీలో ఉంటుంది. కాబట్టి ఈ బాధనని కూడా, అంటే ఈ తాలూకు భావనని కూడా మనం కొట్టిపారేయలేము. మీరు దీన్ని గానే గమనిస్తే వైసీపీకి ముఖ్యంగా ఈ 2024లో జరిగేటటువంటి ఎన్నిక అనేటటువంటిది ఇది లైఫ్ అండ్ డెత్ మ్యాటరు. ఎట్టి పరిస్థితుల్లో కానీ వైసీపీ అధికారంలోకి కానీ రాకపోయి పొరపాటును కానీ ఏమైనా తప్పిదాలు ఇక్కడి నుంచి టైం ఉన్నప్పటికీ కూడా సరైన వ్యూహాలు కానీ వాళ్ళు అవలంబించకపోతే, వాళ్ళు కానీ వైసీపీ కానీ ఓడిపోయేలాగా ఉంటే మళ్ళీ వైసీపీకి భవిష్యత్ అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉండదు. కాబట్టి ఇక్కడ వైసీపీ నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించవలసింది ఏంటంటే ఇక్కడ కార్యకర్తలకి నాయకులకి మధ్యన ఉన్నటువంటి గ్యాప్ను సరిదిద్దుకోవాలి. అలాగే కొన్ని వర్గాలు ఎవరైతే ఇవాళ వైసీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలతో చర్చించి వాళ్ళని సంతృప్తిపరిచి వాళ్ళ తాలూకు సహకారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ ఎన్నిక అనేటటువంటిది తెలుగుదేశం పార్టీ కన్నా కూడా, తెలుగుదేశం పార్టీకి కూడా ఇది లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయినప్పటికీ కూడా అంతకన్నా కూడా ఎక్కువ అవకాశము, అంతకన్నా ఎక్కువ ప్రమాదము వైసీపీకి ఉంది. కాబట్టి వైసీపీ ఆ ప్రమాద గంటికల్లోకి వెళ్లకుండా సేఫ్ సైడ్ గా ఉండాలనుకుంటే ఈ ఎన్నికల్లో విజయం అనివార్యం.